భూలోకంలో దేవదానవ రాక్షసుల అంశాలతో జన్మించిన వారిని గురించి వివరిస్తాను, వినవలసింది. జగత్తుకు ఆద్యుడైన శ్రీ మహావిష్ణువు అంశంతో srikrishna యాదవ వంశంలో దేవకీ వసుదేవులు జన్మించాడు. విష్ణుమూర్తి అంశతో సర్వజనవంజుడైన ఆదిశేషుడు ప్రలంబాది రాక్షసులను సంహరించేవాడే రోహిణీ వసుదేవులకు బలదేవుడనే పేరుతో జన్మించాడు. ప్రభాసుడనే ఎనిమిదవ వసువు యొక్క అంశతో సమస్త విద్యలు ఎరిగినవాడు, తన బలిమితో పరశురామును గెలిచినవాడు అయినట్టు భీష్ముడు జన్మించాడు. దేవగురువైన బృహస్పతి అంశతో ధనుర్విద్యా గురువు, జనవంజుడు, సకల వేదజ్ఞుడైన ద్రోణుడు జన్మించాడు. కామక్రోధాదుల ఏకత్వముల శత్రు ప్రళయాన్ని అణిచేవాడు, అస్త్రశస్త్రాదులతో ఆరితేరిన వాడు, మహాబలశాలి అయిన అశ్వత్థామ ద్రోణుడికి జన్మించాడు. మరుత్తుల అంశాలతో అనేక యుద్ధాలు ఆరితేరిన వాడు, శాశ్వత యశస్కులు, లోక ప్రసిద్ధులు, చరిత్రులైన ద్రుపదుడు, సాత్యకి, విరాటుడు అనే ముగ్గురు జన్మించారు. మాండవ్య మహాముని తీవ్రంగా కోపించేసిన శాపం యమధర్మరాజు సమస్త ధర్మాల స్వభావం ఎరిగిన వాడుగా విదురుడు అనే పేరుతో జన్మించాడు. సిద్ధి బుద్ధి అనే దేవతలు కుంతిగాను మాద్రిగాను జన్మించి సకల లోకాలకు ఇష్టమైన చరిత్ర గలవారే పాండురాజుకు పట్టమహిషులైనారు. యముడి అంశతో ధర్మరాజు, వాయుదేవుడి అంశతో భీముడు, ఇంద్రుడి అంశతో అర్జునుడు జన్మించారు. అశ్వినుల అంశతో నకుల సహదేవులు పుట్టారు. లక్ష్మీ అంశతో ద్రౌపది జన్మించింది. అగ్ని అంశతో దృష్టద్యుమ్నుడు ద్రుపద రాజవంశంలో జన్మించాడు. అనగా విని జనమేజయుడు వైశంపాయనుడితో ఈ విధంగా అన్నాడు. సకల వేద వేదాంగాలు అభ్యసించిన వారు, యజ్ఞయాగాదుల్లో భూరిదక్షిణలు ఇచ్చి బ్రాహ్మణులను సంతృప్తిపరిచిన వారు, నిరంతరం అశ్వమేధ యాగాదులు ఆచరించి అవభృత స్నానం చేత పవిత్రమైన దేహాలు కలవారు, పుణ్యచరితులు, అరిషడ్వర్గాలను జయించిన వారు, ధర్మార్థ కామాదులు పొందినవారు, సత్వగుణ సంపన్నులైనటువంటి భరతుడు మొదలుగా గల కీర్తికాంక్షులైన మహారాజులు పుట్టిన కౌరవ వంశం పాండవులనే రత్నాలకు సముద్రం వంటిది. అటువంటి కౌరవ వంశాన్ని గురించి నాకు సవిస్తారంగా ప్రీతితో తెలపండి అని విన వేడుకపడుతున్నాను అని అడుగుగా వైశంపాయనుడు జనమేజుడితో ఈ విధంగా అన్నాడు. సాటిలేని ధర్మ మార్గం లెస్సగా ప్రవర్తించిన వారే భూమినంతా కాపాడుతూ ప్రసిద్ధులైన పురు కురు పాండురాజుల గొప్పతనం వల్ల పౌరవ కౌరవ పాండవ వంశాలు భూభారాన్ని వహించడానికి సమర్థమైనవవుతూ గొప్ప గుణసంపదతో పెరిగి సర్వ జగత్ ప్రసిద్ధాలైనవి. దక్షుడి కుమార్తె అయిన అదితికి కశ్యపుడికి జన్మించిన వివస్వంతుడనే వాడికి వైవస్వతుడనే మనువు, యముడు, శని, యమున, తపతి అనేవారు పుట్టారు. వారిలో వైవస్వతుడనే మనువు వలన బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు మొదలుగా మానవులు పుట్టారు. ఆ వైవస్వతుడిని వేనుడు మొదలైన రాజులు 50 మంది జన్మించి వంశాన్ని వృద్ధి చేసి చివరకు తమలో తాము పోరాడి మరణించారు. మనుపుత్రిగా అయిన ఇలా అనే ఆమెకు చంద్రుడి పుత్రుడైన బుధుడికి పురూరవుడు జన్మించాడు. అతడు చక్రవర్తి అయినాడు. ఆ పురూరవ చక్రవర్తి భూమిని 13 ద్వీపాలను మహాశౌర్యంతో పాలిస్తూ మదాంధుడే బ్రాహ్మణోత్తమ దళాలను ధనాశాపరులని అపహరించాడు. పురూరవుడు చేసిన బ్రాహ్మణ ధనాపహారాన్ని విని దానిని తొలగించేందుకు బ్రహ్మచేత నియుక్తుడైన సనత్కుమారుడు పెక్కుమంది దేవమునులతో బ్రహ్మలోకం నుండి భూలోకానికి వచ్చాడు. రాజ్యగర్వంతో పురూరవుడు ఆ విచ్చేసిన దేవమునులను దర్శనమిచ్చేందుకు ఇష్టపడగా వారిని పరిహసించాడు. వారు కోపించి పురూరవుడు వెర్రివాడవాలని శపించారు. అందరూ పురూరవుడు గంధర్వలోకంలో ఊర్వశి అనే అప్సరసతో కూడి ఉన్నాడు. ఊర్వశి పురూరవులకు ఆయువు, ధీమంతుడు, అమావసువు, దృఢాయువు, వనాయువు, శతాయువు అనే 6 కుమారులు జన్మించారు. ఆయువు స్వర్భావనని, అనే దంపతులకు నహుషుడు, వృద్ధశర్మ, రజి, గయుడు, అనేనసుడు అనే ఐదుగురు జన్మించారు. వారిలో నహుషుడు ప్రభువై ద్వీపారణ్య పర్వతాలతో కూడినదే నాలుగు సముద్రాల చేత చుట్టబడినదైన భూమండలాన్ని తన అపార బాహులతో పరిపాలిస్తూ 100 యజ్ఞాలు చేసి తన కీర్తి నలుదిశలు వ్యాపం చేసి శత్రువులను జయించిన వాడే ఆ నహుషుడు దేవేంద్ర పదవిని పొందాడు. నహుషుని భార్య ప్రియంవద. ఆ దంపతులకు యతి, యయాతి, సంయాతి, ఆయాతి, అయతి, ధ్రువులు అనే ఆరుగురు కుమారులు జన్మించారు. వారిలో యయాతి రాజే అనేక యజ్ఞాలు చేశాడు. శుక్రుడి కుమార్తె అయిన దేవయానిని పెళ్లాడి అతడు యదువు, తుర్వసుడు అనే ఇద్దరు కుమారులు పొందాడు. వృషపర్వపుత్రి అయిన శర్మిష్ఠయంద అతడు ద్రుహి, అనువు, పూరుడైన ముగ్గురు కుమారులు పడిసి రాజ్య పరిపాలన చేస్తూ శుక్రుడి శాపం వల్ల ముసలితనం చేత పీడితుడయ్యాడు. అప్పుడు అయాతి తన కుమారులందరినీ పిలిచి ఇట్లా అన్నాడు: ఇంద్రియ సుఖాభిలాష నన్ను ఇంకా వదిలిపెట్టక పెరుగుతుంది. కాబట్టి ఓ కుమారులారా, మీలో ఒక్కడు నా ముసలితనాన్ని తీసుకుని నిజీవనాన్ని నాకు ఇవ్వండి. ఆ విధంగా ఇవ్వగలిగిన వాడే ఈ సకల సామ్రాజ్య భారాన్ని వహించేందుకు యోగ్యుడనే యయాతి ఈ విధంగా అడగగా యదువు మొదలైన కొడుకులు మారు మాట్లాడగా తలలు వంచుకుని ఉన్నారు. అప్పుడు పూరుడనే కొడుకు తండ్రి ఆజ్ఞతో అతని ముసలితనాన్ని తాను తీసుకుని తన యవ్వనాన్ని తండ్రికి ఇచ్చాడు. అది విని జనమేజయుడు వైశంపాయనతో ఈ విధంగా అన్నాడు: యయాతి మహారాజు పుణ్యవర్తుడే భూమండలాన్ని ఏలిన ఆ యయాతి మహారాజు శుక్రుడి కూతురిని దేవయానిని భార్యగా ఎట్లా చేసుకున్నాడు? ఓ వైశంపాయన మహర్షి, తెలుపవలసింది. విస్తారమైన తేజస్సు చేతను తపప్రభాంజ లోకాలను అనుగ్రహించేందుకు నిగ్రహించేందుకు సమర్థుడైన యయాతి మహారాజును కోపించి శుక్రుడు ఏ కారణమున అతను శపించాడు? అంతేగాక మాంసాన్ని వృద్ధి చేసిన ఆ యయాతి యొక్క వృత్తాంతాన్ని నేను వినగోరుతాను చెప్పుమని అడగగా జనమేజయుడు వైశంపాయనుడు ఈ విధంగా అన్నాడు: ఓ రాజా, వృషపర్వుడనే రాక్షసరాజుకు శుక్రుడు ఆచార్యుడే పెక్కు విధాల ఏర్పాట్లతో, నీతులతో, ఉపాయాలతో రాక్షసులకు సంతోషాన్ని కలిగిస్తూ దేవదానవ యుద్ధంలో మృతులైన రాక్షసులను శీఘ్రంగా మృత సంజీవిని అనే విద్య చేత వారిని ప్రతిదినం పునర్జీవితులను చేస్తున్నాడు. ఆ విషయం తెలుసుకున్న దేవతలు భయపడే రాక్షసులను జయించలేక శుక్రుని వద్ద నుండి మృత సంజీవని విద్యను పొంది తిరిగి రాగల గొప్ప సమర్థుడెవడో అని విచారించి బృహస్పతి కుమారుడైన కచుడి వద్దకు వెళ్ళి ఇట్లా అన్నారు: యుద్ధంలో రాక్షసులు చనిపోయినా మృత సంజీవిని కారణాన చావకుండా ఉన్నారు. వారు అపార వీరి బలవంతులు కావడం చేత వారిని జయించడం మనకు అసాధ్యమై ఉన్నది. మహాబలగర్భితులైన మన పక్షంలోని వారు రాక్షసుల చేత చంపబడిన మనకు మృత సంజీవని లేనందువల్ల యముడి నివాసానికే పోతున్నారు. కాబట్టి శుక్రుడి నుండి మృత సంజీవని విద్యను పొంది తీసుకుని రావాలి. ఓ తపోధన, ఈ సంజీవని విద్యాబలంతో దేవగణాల బలాన్ని కాపాడాలి. నీవు బాలుడివి, నియమాలు వ్రతాలు నీకు సర్వసిద్ధమైనవి. నీవు బాలుడివి, నియమాలు వ్రతాలు నీకు స్వభావ సిద్ధమైనవి. శుక్రాచార్యుడు నిన్ను శిష్యుడిగా స్వీకరించి సంతోషంతో నీకు ఆ విద్యా కన్యను దయతో ఇవ్వగలడు. కూతురుపై ఉన్న ప్రేమ చేత దేవయాని మాటలు శుక్రుడు జవదాడడు. కాబట్టి నీ సామర్థ్యంతో ఆమె మనసును లోపరుచుకుని శుక్రుడిని శుశ్రూష చేస్తే నీకు కార్యసిద్ధి కలుగుతుందని దేవతలు వేడుకుని పంపగా కచుడు దేవతల మేలు కొరకే వృషపర్వుడి పట్టణానికి వెళ్ళి అక్కడ నిరంతర వేదాధ్యయనపరుడును దైత్య దానవగణానికి గురువును అయినట్టు శుక్రాచార్యుడిని చూసి నమస్కరించి ఇట్లా పలికాడు: సూర్య సన్నిభుడైన మహర్షి, నేను కచుడనేవాడిని, బృహస్పతి కుమారుడిని, మీకు శుశ్రూష చేసి సేవించడానికి వచ్చాను అని పలికిన కచుడు సౌకుమార్యాన్ని, అతడి వినయ ప్రియవచనాల్లోని మెత్తదనాన్ని, తీయదనాన్ని, నిత్య నియమ వ్రతాల వల్ల అతని ముఖంలో వెలిగే ప్రశాంతతను చూసి శుక్రుడు మిక్కిలి ప్రేమతో వీడిని పూజిస్తే దేవగురుని పూజించినట్లు అని తలచి అతిథి మర్యాదలు చేసి అతన్ని సంతృప్తి తన శిష్యుడిగా స్వీకరించాడు. అందరి కచుడు ఏ పని చెప్పినా తర్వాత చేస్తానని బదులు చెప్పకుండా వెంటనే చేస్తూ శుక్రుడి మనప్రవృత్తి చాలా అనుకూలుడై మనోవాక్యకర్మంలో ఒకే విధం గలవాడై అంతకంటే అధికంగా దేవయానికి మిక్కిలి విధేయుడై ప్రియవాక్యాలతోనూ పుష్పఫలాలను అధికంగా తెచ్చి ఇవ్వడంలో ఆమె సంతోషం కలిగిస్తూ ఈ తీరుగా ఎన్నో సంవత్సరాల గురువును గురుపత్రిని కొలిచి ఎంతో నేర్పుతో వారి ప్రేమను పొందాడు. ఈ విధంగా కచుడు తన సేవా నైపుణ్యంతో శుక్రుడికి ప్రియ శిష్యుడై ఉండడం తెలుసుకుని రాక్షసులు సహించలేక దేవగురువైన బృహస్పతితో తమకు గల వైరాన్ని పురస్కరించిన కోపించి ఆ కచుడు ఒకరోజు హోమధేనువులను కాస్తూ ఒంటరిగా ఉండగా రాక్షసులు అతను వధించి ఒక పెద్ద చెట్టు బోధికి బంధించి వెళ్ళిపోయారు. అప్పుడు సూర్యాస్తమయమైనది. హోమధేనువులు తిరిగి ఇంటికి వచ్చినాయి. వాటి వెంబడి కచుడు రాకపోవడం గమనించి దేవయాని కలవరపడుతూ తన తండ్రి వద్దకు వెళ్ళి ఇట్లా అన్నది: సూర్యుడు పడమటి సముద్రంలో కృంగాడు. హోమధేనువులు ఒంటరిగా తిరిగి వచ్చాయి. చీకటి పడడం వలన నీ అగ్నిహోత్రాలు చక్కగా ఆహుతులు పొందుతున్నాయి. చాలా ప్రొద్దుపోయింది. ఆ కచుడు మాత్రం తిరిగి రాలేదు. అడవిలో మృగరాక్షస సర్పాల వలన బాధను పొందాడేమో అని దేవయాని చెప్పగా విని శుక్రుడు తన దివ్యదృష్టితో రాక్షసుల చేత చంపబడిన కచుడిని చూసి అతన్ని బ్రతికించి తెచ్చేందుకు మృత సంజీవని విద్యను పంపగా ఆ విద్య కూడా అది తనకు అనుగ్రహమని తలంచి మిక్కిలి వేగంతో కూడిన గమనంతో వెళ్లి ప్రాణరహితుడైన కచుడిని తక్షణమే బ్రతికించి తన వెంట తీసుకుని రాగా చూసి శుక్రుడు దేవయాని సంతోషించి ఉండగా కొన్ని రోజుల తర్వాత మళ్లీ ఒక రోజున పూలు తెచ్చేందుకు అడవికి వెళ్ళిన కచుడిని చంపారు. అంతటితో ఆగక రాక్షసులు అతడి రూపు లేకుండా కాల్చి ఆలస్యం చేయకుండా ఆ బూడిదని మద్యంతో కలిపి క్రమంగా శుక్రుడు తాగేటట్లు చేశారు. శుక్రుడు కూడా మద్యం తాగడం చేత మోహం పొందిన వాడే ఉండగా పూర్వం వల్లే దేవయాని కచుడి జాడ తెలియక దుఃఖం పొందింది. ఈనాడు కూడా కచుడు రాకుండా ఆలస్యం చేసాడు. రాక్షసుల చేత చంపబడిన వాడయ్యాడు కాబోలు అని చింతించగా ఆమెను చూసి శుక్రుడు ఇట్లా పలికాడు: సంజీవని విద్య గొప్పదనాన్ని ఆలోచించగా రాక్షసులు అధిగర్వంతో ఆ కచుడిని వైరం పూని అతను చంపుతారు. అతడు ఉత్తమ గతికి వెళ్ళుగా కానీ దుఃఖించడం ఎందుకు? శుక్రుడు ఆ విధంగా పలకగా దేవయాని ఇట్లా అన్నది: చ్యుతిలేని ధర్మాన్ని ఎరిగినవాడా మహానుభావ, బుద్ధియందు లోకాతీతుడు అంగీరసుడైన మునికి మనువుడన్ను, నిన్ను ఆశ్రయించిన వాడును, ప్రసిద్ధుడైన బృహస్పతి కుమారుడును, మీకు శిష్యుడును, మంచి రూపం గలవాడును, బ్రహ్మచర్యాశ్రమం అనే వ్రతంతో కూడిన వాడును అయినటువంటి కచుడు కారణం లేకుండా రాక్షసులు చంపబడిన వాడు కాగా అతడి కొరకు నేను ఇట్లా దుఃఖించకుండా ఉంటాను. ఆ కచుడు చూసిన తర్వాత కానీ అన్నం తినేందుకు అంగీకరించనని దేవయాని ఏడుస్తుండగా చాలాసేపటికి అనుగ్రహం కలవాడే శుక్రుడు దివ్యేశ్వరుడు చూసి లోకాలోక పర్వతం చేత చుట్టబడిన ప్రపంచం మధ్యలో కచుడిని చూడక మద్యంలో కలిసిన బూడిద రూపాన తన కుక్షిలో ఉన్న ఆ కచుడిని చూసి మద్యపానం చేసిన ఆయనని రాక్షసులు చేసిన కీడును తెలుసుకుని పూర్వమందుల అనేక జన్మాలలో పుణ్యకార్యాలను ఒప్పుగా అనేకం చేసి పొందబడిన జ్ఞానం జనాల క్షణమాత్రంలోనూ పోగొట్టే మద్యపానం చేయదగునా? నేను మొదలుకొని బ్రాహ్మణులు మున్నగు జనులు ఈ మద్యాన్ని పానం చేస్తే పాపమందు తగులుకొని దుర్గతి పొందురు. నేను కట్టడి చేశాను, ప్రజలు గ్రహించండి అని శుక్రుడు మద్యం త్రాగడం గొప్ప పాపమవునట్లుగా శాపమిచ్చి తన పొట్టలోనున్న కచుడిని ఆ క్షణమందే మరలా బ్రతికిన వాడిని చేయగా కడుపులోనే ఉండి కచుడు శుక్రుడితో ఇట్లా పలికాడు: పాపరహితుడు బ్రాహ్మణ శ్రేష్ఠుడు అయిన ఓ శుక్రుడా, నీ అనుగ్రహం వలన దేహాన్ని ప్రాణాన్ని బలాన్ని పొందాను. నాకు దయతో నీ కడుపు నుండి బయటికి వచ్చే విధంగా కావలసింది. నాకు దయతో నీ కడుపు నుండి బయటికి వచ్చే విధం కావించవలసింది అని కచుడు పలిగా నా కడుపు భేదిల్లితే గాని బృహస్పతి కుమారుడైన కచుడు బయటికి రాలేడు. కడుపు బాధల చేత మూర్ఛ పొందిన నన్ను ఈ కచుడు మరలా బ్రతికించాలని శుక్రుడు కచుడిని సంజీవని విద్యను ఉపదేశించగా పండితుల చేత సూచించబడి కచుడు వాంఛితార్థ సిద్ధితో తూర్పు కొండ గుహ యొక్క ఆరంభాన ఉదయించే చంద్రుడో అయిన శుక్రుడి కడుపు రంధ్రం మొదటి నుండి బయటికి వచ్చాడు. ప్రాణం పోయిన వాడే పడి ఉన్న వేద విగ్రహుడైన రాక్షస మంత్రి అయిన శుక్రుడు కచుడి చేత బ్రతికించబడిన వాడే పదాలను చక్కగా ఉచ్చరించడం నేర్పుగలవాడి చేత పలుకుబడిన పదం వల్లే ప్రకాశించాడు. ఈ విధంగా అధికమైన ప్రయత్నంతో కచుడు శుక్రుడి నుండి మృతులను బ్రతికించి విద్యను పొంది చాలా కాలం ఉండి ఒక రోజున శుక్రుడి అనుమతి పొంది స్వర్గలోకాన్ని తిరిగి వెళ్తూ దేవయానికి అతి ప్రీతిపూర్వకంగా ఆ వార్త చెప్పగా ఆమెయు అతని ఎడబాటును దుఃఖించి అతనితో ఇట్లా పలికింది. బ్రాహ్మణ కులానికి సూర్యకాంతి వంటి కాంతి సూర్యుడి కాంతి వంటి కాంతి గలవాడా ఓ కచుడా, నీవు వినయవంతుడివి, అవివాహితుడివి, నేను కూడా కన్యను. నీకు నాకు ఇంతకు ముందే మన్మధుడి శక్తి చేత పెళ్లి అయిపోయింది. అందుచేత శుక్రుడి దయతో సంజీవని విద్యతో పాటుగా నన్ను స్వీకరించి వివాహమాడి నాకు ప్రీతి కలిగించు అని దేవయాని చెప్పిన తర్వాత దేవయాని తనను వివాహం ఆడమని కోరక కచుడు శోకం చేత కలత పొందిన వాడే లోకం చేత నిందింపదగిన కోరిక నీ వాక్కునకు తెచ్చుట తగున గురుపుత్రివి అవ్వటం చేత నా హృదయంలో నీవు సోదరివి, నేను నిన్ను చెల్లెలుగా భావిస్తున్నాను. యువతే గురుకుమారి, గురువులకు శిష్యులు కొడుకులతో సమానులు. ఇది పరమసత్యం, లోకమనుసరించవలసిన ధర్మ మార్గం. దీని చూడక నన్ను పరిగ్రహించమని పలకడం నీకు ఉచితమా అని కచుడు పలక దేవయాని మిక్కులు కోపించి, నీవు నా కోరిక నిష్ఫలం చేసావు కాబట్టి నీవు సంజీవని విద్య ఉపయోగపడకుండుగాక అని శాపమిచ్చింది. కచుడు, నేను ధర్మ మార్గాన్ని అతిక్రమించిన వాడను, నీ శాపవచనం చేత నాకు సంజీవని విద్య పనిచేయకపోయినా నా చేత ఉపదేశం గ్రహించిన వారికి పనిచేస్తుంది కాక ఇంకా నీవు ధర్మం కాని పని సోదరప్రాయుడైన తండ్రి శిష్యుడిని పెళ్లాడాలని తలపోసావు కాబట్టి నిన్ను బ్రాహ్మణుడు పెళ్లాడుకుండుగాక అని ఎదురుశాపం ఇచ్చి వెంటనే పండితుల చేత స్తుతింపబడేవాడు బృహస్పతి కుమారుడైన కచుడు దేవతల నివాసమైన స్వర్గానికి వెళ్ళి దేవతల సంజీవని చూపుదని దేవతలు మేలు చేస్తున్నాడు. కచుడు వెళ్ళిపోయిన తర్వాత శుక్రుడు ఉన్న చోట రాక్షసరాజైన వృషపర్వుడు కూతురు శర్మిష్ఠ అనే పేరు గల కన్య ఏళ్ళ కొద్దీ కన్యల చేత చుట్టబడి దేవయానితో కూడా అడవికి వెళ్ళింది. ఒక కొలను ఒడ్డున వారు తమ బట్టలు కట్టుబట్టలు పెట్టి జలకేలు చేస్తుండగా ఆ బట్టలు సుడిగాలి చేత ఎగరగొట్టబడి కలిసిపోయాయి. ఆ కన్యలు వండరుల్లో మీరునట్లు సరస్సు నుండి బయటికి వచ్చే తొందరలో వండలు చీరలు మారుపడేటట్లు గ్రహించి కట్టుకునే సమయాన్ని దేవయాని చీర శర్మిష్ఠ కట్టుకున్నది. అప్పుడు శర్మిష్ఠ వస్త్రాన్ని దేవయాని గ్రహించక యావగించుకుని, నేను కట్టుకున్న వస్త్రం నీకు కట్టుకోరాదా ఏమిటి అని గర్వంతో నిందలాడి దేవయానిని ఒక నూతిలో తోసివేసి శర్మిష్ఠ 1000 మంది కన్యలతో కూడిందే తిరిగి వచ్చి తన గృహం నందు ఉన్నది. ఓడించబడి విధేయులైన శత్రువులు గల ప్రసిద్ధుడైన నహుషుడు కుమారుడైన యయాతి మహారాజు వేట అనే వినోదమందు ఆసక్తి గల బుద్ధి గలవాడే ఆ అడవి అంతా తిరిగి అధికంగా పొందబడిన శ్రమ గలవాడే అక్కడ దేవయాని పడి ఉన్న అడవి మధ్యలోనే నూతిగట్టు దగ్గరకు వచ్చాడు. వచ్చి ఆ యయాతి మహారాజు నీరు కోరి అక్కడ విశ్రాంతి గైకొని చూసి గొప్ప లతైన ఇష్టసంగిని పట్టుకున్న దానిని వరుణదేవుడితో మిక్కిలి కోపించి జలమందుల నివాసాన్ని విడిచి భూప్రదేశం దిక్కుకు రానున్న వరుణి పట్టమహిషిని పోలిన దానిని దేవయానిని చూశాడు. యయాతి దేవయాని చూసి, నీవు ఎవతవు, ఈ విధంగా ఒంటరిగా ఈ అడవి నడుమ ఉన్న నూతి ఎందుకు పడి ఉన్నావు అని అడుగుగా దేవయాని విని ఎప్పుడూ తాము వీరించి ఈ అడవికి వేట కొడుకు వస్తూ ఉండడం వల్ల అంత ముందు కూడా అతను చూచి ఉన్నది కాబట్టి గుర్తించి ఇట్లా పలికింది. నేను దేవయాని పేరు గల దాన్ని, ఏమరపాటు కారణాన ఈ నూతిలో పడి పైకి రాలేకున్నాను, నన్ను పైకి తీసి రక్షించుమని పలుగా దేవయాని ఎడల మిక్కిలి దయగలవాడై నూతి నుండి పైకి వచ్చేటట్లుగా ప్రీతితో పైకి తీశాడు. ఈ విధంగా దేవయాని నూతి నుండి పైకి తీసి యయాతి తన పట్టణానికి వెళ్ళాడు. ఇక్కడ దేవయాని కూడా శర్మిష్ఠ తన కీడు వలన విడిపడిందై తను వెదకి వస్తున్న గూర్ణిక అనే పేరు గల దాన్ని చూసి నేను వృషపర్వుడి పట్టణంలో ప్రవేశాన్ని అంగీకరించను. శర్మిష్ఠ చేత నేను పొందిన అవమానం నా తండ్రికి తెలుపమని పలక గూర్ణిక కూడా మిక్కిలి వేగంతో కూడిన గమనంతో వెళ్ళి జరిగిన వృత్తాంతం అంతా శుక్రుడు తెలిపాడు. అంటే కోపం మంచిదని పొగడటం యుక్తం కాదు. శర్మిష్ఠ రాజకుమారి వయసులో చిన్నది, దానితో ఏమిటి, ఇంటికి రా అని శుక్రుడు పలకగా దేవయాని ఇట్లా అన్నది. ఈ వృషపర్వ పట్టణంలో నేను ప్రవేశాన్ని అంగీకరించను, మరి ఎక్కడికైనా వెళ్తాను అని దేవయాని పలుక శుక్రుడు నాకు నీవే దిక్కు, నీతో నేను కూడా వస్తానని కూతురిని ఓదారుస్తుండగా ఈ విషయమంతా వేగుల వారు తెలుసుకుని రాక్షసరాజైన వృషపర్వుడు శుక్రుడి వద్దకు నమస్కరించి ఇట్లా పలికాడు. ఈ దేవయానికి ఏది ఇష్టమో దానినే ఇస్తాను అని వృషపర్వుడు పలక దేవయాని సంతోషం. అట్లయితే శర్మిష్ఠ 1000 మంది కన్యలతో నాకు దాసి కావాలి, అదే నాకు ఇష్టము, దీనినే నాకు ఇవ్వాల్సిందని పలక వృషపర్వుడు తక్షణమే తన కూతురైన శర్మిష్ఠను రప్పించి 1000 మంది కన్యలు దేవయానికి దాసిగా ఇచ్చి గురువైన శుక్రుడికి మనప్రీతి కలిగించాడు. శర్మిష్ఠ కూడా తండ్రి వాక్యాలను అనుసరించి 1000 మంది కన్యలు ఎల్లప్పుడూ దేవయాన్ని సేవిస్తూ ఉన్నది.